అందరికీ నమస్కారం అండి. జీవితంలో ఏదైనా మంచి జరగాలి అంటే అది బృహస్పతి మూలంగానే సాధ్యమవుతుంది. అందువలన స్త్రీలు పుట్టింటికి వెళ్ళినప్పుడు పుట్టింటి నుంచి కొన్ని వస్తువులు తెచ్చుకున్నట్లయితే గ్రహాల ప్రభావం వలన అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తుంది. పెళ్ళైన స్త్రీలు కొన్ని వస్తువులు పుట్టింటి నుంచి తెచ్చుకుంటే పుట్టింటి వారికి మెట్టినింటి వారికి కూడా బాగా కలిసి వస్తుంది. అప్పులన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. స్త్రీలు పుట్టింటి నుంచి ఏ వస్తువులు తెచ్చుకున్నట్లయితే ఐశ్వర్యము అదృష్టము లభిస్తాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. పెళ్ళైన స్త్రీలు ముఖ్యంగా నెలలో ఒక్కసారైనా పుట్టింటి నుంచి ఒక కేజీ బెల్లాన్ని తెచ్చుకోవాలి. పుట్టింటి నుంచి బెల్లం కనుక తెచ్చుకుంటే అప్పులన్నీ కూడా తీరిపోతాయి. బెల్లానికి అంతటి శక్తి ఉంది. బెల్లం అంటే లక్ష్మీదేవి స్వరూపము. అప్పుల బాధ నుంచి విముక్తి పొందటానికి ఇది ఒక చిన్న పరిహారము. పుట్టింటి నుంచి తెచ్చుకోవలసిన మరొక ముఖ్యమైన వస్తువు పసుపు కుంకుమ. పసుపు కుంకుమకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఏ స్త్రీ అయితే పుట్టింటి నుంచి పసుపు కుంకాలు తెచ్చుకుంటారో ఆ స్త్రీ దీర్ఘకాలము సుమంగళిగా ఉంటుందని పురాణాల్లో కూడా చెప్పబడింది. వివాహ జీవితంలో ఎలాంటి గొడవలు లేకుండా దంపతుల మధ్య అన్యోన్యత కూడా పెరుగుతుంది. అలాగే పుట్టింటి నుంచి గాజులు కనుక తెచ్చుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా ఎరుపు రంగులో ఉన్న గాజులు తెచ్చుకుంటే అదృష్టం కలుగుతుంది. ఆడపిల్లలు పుట్టింటికి వెళ్ళినప్పుడు ఏనుగు బొమ్మను తెచ్చుకున్నట్లయితే ఇంటికి అదృష్టం బాగా కలిసొస్తుంది. అందువలన ఎవరైతే పుట్టింటి నుంచి ఏనుగు బొమ్మ తెచ్చుకుంటారో వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుంది. ఏనుగులు ఎక్కడుంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. ఇంట్లో గనక ఏనుగు బొమ్మ ఉన్నట్లయితే ఆ ఇంట్లో ఆర్థిక కష్టాలు తొలగిపోయి సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. పుట్టింటి వారు శుక్రవారం నాడు కూతురికి నెమలిపించం గనక కొనిచ్చినట్లయితే చాలా మంచిది. ఇలా చేస్తే పుట్టింటి వారికి అలాగే మెట్టినింటి వారికి కూడా బాగా డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. మట్టితో చేసిన కుండను స్త్రీలు తమ పుట్టింటి నుంచి తెచ్చుకుంటే చాలా మంచిది. ఎవరైతే చాలా కాలం నుంచి సొంతిల్లు కొనుక్కోవాలని అనుకుంటున్నారో, అలాగే ఏదైనా ఒక మంచి స్థలాన్ని కొనాలనుకుంటున్నారో అలాంటి వారు తప్పకుండా పుట్టింటి నుంచి ఒక మట్టి కుండను తెచ్చుకున్నట్లయితే సొంతింటి కల తప్పకుండా నెరవేరుతుంది. ఇలా చేయటం వల్ల ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. పుట్టింటి నుండి తెచ్చుకున్న మట్టి కుండను ఇంట్లో ఉత్తరం వైపు పెట్టినట్లయితే ఇంట్లో ఎలాంటి డబ్బు కొరత ఏర్పడదు. అయితే పుట్టింటి నుంచి వస్తువులు తెచ్చుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని వస్తువులు కనుక తెచ్చుకున్నట్లయితే పుట్టింటి వారికి మెట్టినింటి వారికి కూడా అనేక కష్టాలు కలుగుతాయి. స్త్రీలు తమ పుట్టింటి నుంచి ఏ వస్తువులు తెచ్చుకోకూడదో ఇప్పుడు తెలుసుకుందాము. ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందువలన స్త్రీలు ఎప్పుడూ ఉప్పుని పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. పుట్టింటి నుంచి ఉప్పును తెచ్చుకున్నట్లయితే పుట్టింటి వారి యొక్క సంపద తగ్గిపోతుంది. అలాగే పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోవటం జరుగుతుంది. చాలామంది పుట్టింటి నుంచి ఆవకాయ పచ్చడి తెచ్చుకుంటారు. కానీ ఆవకాయ పచ్చడిని పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. ఎందుకంటే ఆవకాయ పచ్చడిలో ఉప్పు అలాగే నూనె కూడా ఉంటాయి. ఉప్పు తెచ్చుకుంటే పుట్టింటి సంపద తగ్గిపోతుంది. నూనె గనక తెచ్చుకుంటే అరిష్టము. అందువలన ఎట్టి పరిస్థితుల్లో పుట్టింటి నుంచి ఆవకాయ పచ్చడి మాత్రం తెచ్చుకోకూడదు. పుట్టింటి నుంచి చాట, జల్లెడ, నువ్వులు, వేరుశనగ పప్పు ఇలాంటివన్నీ కూడా తెచ్చుకోకూడదు. ఎలాంటి పరిస్థితిలో కూడా గుమ్మడికాయను అస్సలు తీసుకెళ్ళకూడదు. ఒకవేళ ఎప్పుడైనా ఈ వస్తువులన్నీ పుట్టింటి నుంచి తెచ్చుకోవాలి అనుకుంటే వారికి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి తర్వాత వాటిని తెచ్చుకోవటం మంచిది. స్త్రీలు పుట్టింటి నుంచి ఖచ్చితంగా భోజనం చేసిన తర్వాతే ఇంటి నుంచి బయట అడుగు పెట్టాలి. చాలామంది తల్లిదండ్రులు తమ ఆడపిల్లలకు కిరాణా సరుకులు కూడా పంపిస్తూ ఉంటారు. అయితే అలా పంపించేటప్పుడు అందులో చింతపండు లేకుండా చూసుకోవాలి. చింతపండును పుట్టింటి నుంచి తెచ్చుకున్నట్లయితే రెండు కుటుంబాల మధ్య గొడవలు జరిగే అవకాశం ఉంది. చాలామంది ఆడపిల్లలు పుట్టింటి నుంచి పాలు తెచ్చుకుంటూ ఉంటారు. అయితే అలా పాలు తెచ్చుకోకూడదు. పుట్టింటి నుంచి పాలు తెచ్చుకున్నట్లయితే పుట్టింట్లో ఉన్న కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు వస్తాయి. కత్తులు, కత్తిపీటలు, కత్తెరలు, సూదులు ఇలాంటివన్నీ కూడా పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. ఈ వస్తువులను పుట్టింటి నుంచి తెచ్చుకున్నట్లయితే జీవితంలో అనేక సమస్యలు ఎదురవుతాయి. పదునైన వస్తువులను పుట్టింటి నుంచి తెచ్చుకోకపోవటమే మంచిది. సాధారణంగా చీపుర్ని దానం చేయకూడదని పెద్దలు చెప్తుంటారు. చీపుర్ని వేరే వాళ్లకు ఇచ్చినట్లయితే లక్ష్మీదేవిని ఇతరులకు ఇచ్చినట్లు అవుతుంది. అందువలన పుట్టింటి నుంచి ఆడపిల్లలు చీపుర్ని ఎట్టి పరిస్థితిలో తెచ్చుకోకూడదు. చీపురు లక్ష్మీదేవితో సమానం కాబట్టి చీపుర్ని తెచ్చుకున్నట్లయితే మీ పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవి మీతో పాటు మెట్టినింటికి వస్తుంది. పుట్టింటి వారికి ఆర్థిక కష్టాలు మొదలవుతాయి. కూతురు ఎప్పుడైనా ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి నిర్మాణ పనులు చేపట్టకూడదు. అలాగే ఇంటి మరమ్మతులు కూడా చేయకూడదు. ఇనుముతో చేసిన వస్తువులను పుట్టింటి నుండి తెచ్చుకుంటే ఆర్థిక సమస్యలు ప్రారంభమవుతాయి. ఎట్టి పరిస్థితుల్లో ఇనుప వస్తువులను పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. అలాగే కూరగాయలను కూడా పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. ముఖ్యంగా కాకరకాయ, మెంతి కూర ఇలాంటి వాటిని పుట్టింటి నుంచి ఎట్టి పరిస్థితుల్లో తెచ్చుకోకూడదు. స్త్రీలు పుట్టింటికి వెళ్ళినప్పుడు జుట్టు విరగబోసుకొని తిరగకూడదు. అలా తిరిగినట్లయితే పుట్టింట్లో దరిద్ర దేవత వచ్చి కూర్చుంటుంది. నల్ల రంగు బట్టలను పుట్టింటి నుంచి తెచ్చుకుంటే అరిష్టము. పెళ్ళైన స్త్రీలు పుట్టింటి నుంచి పుల్లటి మరియు చేదు వస్తువులను తెచ్చుకోకూడదు. పుల్లటి వస్తువులను తెచ్చుకోవటం వలన రెండు కుటుంబాల మధ్య మనస్పర్ధలు వస్తాయి. అలాగే చేదు వస్తువులను తెచ్చుకున్నట్లయితే అభిప్రాయ భేదాలు ఏర్పడతాయి.
అందువలన పెళ్ళైన స్త్రీలు పుట్టింటికి వెళ్ళినప్పుడు ఏ వస్తువులు తెచ్చుకోవాలి, ఏ వస్తువులు తెచ్చుకోకూడదు అన్న విషయాలను బాగా తెలుసుకొని తెచ్చుకోవాల్సిన వస్తువులను మాత్రమే తెచ్చుకోవాలి. ఇలా గనక చేసినట్లయితే ఇంట్లో ఎప్పుడూ సిరి సంపదలు నెలకొల్పబడతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.